రాజమహేంద్రవరం ప్రజలు మరోసారి తమ దాతృత్వాన్ని, దానగుణాన్ని చాటుకున్నారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా గోదావరిలో పుణ్య స్నానాలు చేసి తిరిగి వెళ్లే భక్తులకు భారీ ఎత్తున ప్రసాద వితరణ చేశారు. టీకే విశ్వేశ్వర్రెడ్డి ఆధ్వర్యంలో సీతంపేట బస్టాండ్ వద్ద భక్తులకు పులిహోర, మంచినీరు పంపిణీ చేశారు. స్థానిక టీనగర్లో ఉన్న రాజమండ్రి పాలు పెరుగు వర్తక సంఘం ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భంగా భక్తులకు భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పాల వర్తక సంఘం అధ్యక్షుడు సూరంపూడి పనసయ్య, టీడీపీ రాజమహేంద్రవరం సిటీ అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ ఈ కార్యక్రమానికి హాజరై భక్తులకు ఆహార పదార్థాలను వడ్డించారు. భక్తుల సందర్శనార్థం ఐస్తో ఏర్పాటు చేసిన హిమ శివలింగం అందరినీ విశేషంగా ఆకట్టుకుంది. భక్తులు శివలింగాన్ని దర్శించుకుని ప్రసాదం స్వీకరించారు. సుమారు 5000 మంది భక్తులకు అన్నదానం చేశారు. కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు నల్లం శ్రీను, నిమ్మలపూడి గోవింద్, కమిటీ కోశాధికారి కూరాకుల రాంబాబు, ఇతర ప్రతినిధులు పాల్గొన్నారు.
రాజమండ్రి పాలు పెరుగు కోరుతున్నాం. ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే గారికి స్వాగతం, సుస్వాగతం. రాజమండ్రి పాలు పెరుగు వర్తక సంఘ కార్యాలయంలో మహాన్నదాన కార్యక్రమం.